హలో అండి అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మంచిగా పక్కా కొలతలతోని మనం ఎట్లా చేసుకుంటే మంచిగా వస్తాయి పూర్ణాలు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవికి కూడా చేసి పెడతారండి. సో ఇది ఎలా చేయాలనేది ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మనము కొలతలతో చూపిస్తా. మనం ఒక కప్పుతోనైతే మనం పప్పు తీసుకోవాలి. నేను తీసుకున్న కప్పు అయితే ఇంత తీసుకున్నా. మీరు ఏ కప్పుతోనైతే తీసుకుంటారో దాంతో కొలతలు చేసుకోండి. ఈ గిన్నెతో తీసుకొని ఒక గిన్నెలో పోసేసుకున్నా. అదే గిన్నెతోని మనం బియ్యం కూడా తీసుకోవాలండి. రెండు కప్పుల బియ్యం తీసుకోవాలి. ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల బియ్యం గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మరొక సపరేట్ గిన్నెలో వేరువేరుగా నానబెట్టుకోవాలండి, కలిపి నానబెట్టొద్దు. ఇలా ఇలా వేరువేరుగా కలిపి మంచిగా మంచిగా నీళ్ళు పోసుకొని మంచిగా రెండుసార్లు క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసుకొని అయితే పెట్టుకోవాలి. ఇది ఐదు గంటల ముందు మనం ఎప్పుడైతే చేయాలనుకుంటున్నామో అప్పుడు ఐదు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, ఐదు గంటలు నానాలి ఇవి. నేనైతే రాత్రి పది గంటలకు నానబెట్టుకున్నా, పొద్దున్న చేద్దామని చెప్పి పొద్దున ఏడు గంటలకు రుబ్బుకున్నా. సో ఈ విధంగానైతే మంచిగా కడిగి అయితే పక్కన పెట్టేసుకుందాం మనము. నెక్స్ట్ డే మార్నింగ్ శనగపప్పు శనగపప్పు కూడా నేను అదే గిన్నెతోనే రెండు గిన్నెలు తీసుకున్నా అండి. రెండు గిన్నెలు తీసుకొని అయితే మంచిగా పోసుకొని దాన్ని వాటర్తో ఒక రెండుసార్లు కడిగిన తర్వాత రెండు గిన్నెల పప్పుకి మూడు గిన్నెల వాటరు, అర్థమైంది కదండి. ఒక గిన్నెకి గిన్నెన్నర అలా వేసినాం అనుకోండి, ఒక అరగంట సేపు ఇట్లనే పెట్టుకొని నానబెట్టేసుకుంటే కరెక్ట్ సరిపోతుందండి పప్పుకు ఆ నీళ్ళకి. సో అదైతే మనం నానబెట్టుకున్నాము. ఈలోపు ఇది మనము ఈ బ్యాటర్ రెడీ చేసేసుకుందాము. మినపప్పు బియ్యం అనేది ఎప్పుడు కానీ సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా, ఇది మినపప్పు మెత్తగా ఇంత మెత్తగా రుబ్బుకోవాలి, మంచిగా స్పాంజ్ లాగా. ఇలా మరీ లూజ్గా రుబ్బుకోవద్దండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం గట్టిగానే చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా చేసుకోకూడదు. వడాలకి ఎట్లా చేస్తామో అట్లా చేయాలి, మనం చూసుకుంటూ చేసుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ. ఇప్పుడైతే బియ్యం గ్రైండ్ చేసుకుందాము. బియ్యం బాగా కొంచెం కొంచెం బాగా మెత్తగా ఉండకుండా కొంచెం బరకగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది కూడా మనం పప్పు రుబ్బుకొని వేసుకున్నాం కదా, అందులోనే వేసేసుకుందాం ఈ బియ్యం పిండి కూడా. ఇదంతా మనమైతే ఒక గిన్నెలో పెట్టి పెట్టుకుందాము. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పస సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. స్వీట్ కాదండి, ఎక్కువ ఉప్పు వేసుకొని అవసరం లేదు. సో ఇందులో నేనైతే కొంచెము ఒక స్పూన్ బెల్లం వేస్తున్నా, ఎందుకంటే మనకి పైన లేయర్ కూడా మంచి కొంచెం లైట్గా స్వీట్ తగిలితే పూర్ణాలు అనేది చాలా టేస్ట్ ఉంటాయండి. లోపలదే కాకుండా మీది చప్ప చప్పగా ఉండకుండా మనము ఇలా ఈ విధంగా ఉప్పు, సోడా, కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఈ పూర్ణం పైన లేయర్కి. సో ఇదైతే మంచిగా కలిపి పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ మనము చూడండి ఈ విధంగా మనం ఒక ఏలు పెడితే దానికి ఇలా ఈ విధంగా మనకు మంచిగా ఏలు మునిగేలాగా ఈ ఇప్పుడు చూపించిన విధంగానైతే చేసుకోండి. సో పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. చల్లారేలోపు రెండు కప్పుల శనగపప్పుకి రెండు కప్పుల బెల్లం, ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలండి బెల్లము. చరికి సరి వేసుకోవాలి ఎప్పుడు కానీ, అప్పుడు స్వీట్ ఎక్కువగా ఉండదు, ఎక్కువ చప్పగా ఉండదు, మోతాదుగా మంచిగా ఉంటుంది ఎవరైనా తినేలాగా. సో ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని ఇది కరిగేలాగా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు పప్పు ఎలా ఉందో చూద్దాము. చూడండి, పప్పు అయితే ఒక్క చుక్క కూడా వాటర్ మిగలలేదు. ఆ వాటర్ ఆడికాడికి సరిపోయింది. ఇప్పుడు పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. దీన్ని అయితే మనము పప్పు దువ్వతోనైతే మంచిగా ఇట్లా స్మాష్ చేసేసుకుందాము. పప్పు అంతా మొత్తం రుబ్బుకుందాము మెత్తగా ఈ విధంగా. చూడండి, ఇలా పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చిందండి. వాటర్ కూడా ఎంత ఒక్క చుక్క కూడా మిగలలేదు, ఆడికాడికి సరిపోయింది ఎసరు కూడా. సో ఇదైతే పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనము బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, బెల్లం కలుపుకున్నాయి, అవి పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా కలుపుకోవాలి, బెల్లాన్ని కరిగించుకోవాలి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదండి. జస్ట్ ఇదంతా బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా నురుగులు వస్తే సరిపోతుంది. ఇలా కలుపుతూ నురుగులు వచ్చేదాకా మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని పప్పు వేసేసుకుందామండి. ఇప్పుడు పప్పు మొత్తము ఇందులో వేసేసుకొని ఈ విధంగా మొత్తం అయితే మంచిగా కలుపుకోవాలండి. బెల్లంలో కలిసేటట్టు కలిసే విధంగా మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా చాలా బాగుంటుందండి. అందరూ మొన్న వ్రతం చేసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో మళ్ళీ ఈ వారం కూడా వ్రతం చేసుకుంటారు. సో శ్రావణంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు వ్రతము. ఆ వ్రతం కోసం అయితే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళకు ఈ వీడియో షేర్ అవ్వడానికి అయితే నేను షేర్ చేస్తున్నా అండి, తెలుసుకోవడానికి. సో ఇప్పుడు మీ మంటను మీడియం ఫ్లేమ్లో కంప్లీట్గా పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని చూడండి ఈ విధంగా వచ్చేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కొంచెం గట్టిగా అయింది కదా, ఇప్పుడు ఇలా మూత పెడుతూ తీస్తూ ఇలా కలుపుకోవాలి. చిన్న మంట మీదనే కలుపుకోవాలండి. సో ఇప్పుడు మనము ఫ్లేవర్ కోసం మంచిగా ఇది ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్తోని మంచి టేస్ట్ వస్తుందండి పూర్ణానికి. ఈ ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇంకాసేపు అయితే కొంచెం కొంచెం గట్టి పడేలాగా ఇంకో త్రీ టు ఫోర్ మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకొని ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారేలోపు చూడండి, ఇదైతే మంచిగా పర్ఫెక్ట్గా చల్లారింది. దీన్ని ఇప్పుడు ఉండలు చుట్టుకుందామండి. ఈ విధంగా అన్ని ఉండలు అయితే చేసి పక్కన పెట్టుకుందాము. ఎవరికి ఎంత సైజు కావాలంటే అంత సైజు పెట్టేసుకోవచ్చండి.
ఈ పూర్ణము చక్కెరతో కూడా చేసుకోవచ్చు అండి. కాకపోతే అమ్మవారికి ఎక్కువ బెల్లం ఇష్టం అని చెప్పి బెల్లంతోనే చేస్తుంటారు ఇలాంటివి. సో నార్మల్ టైంలో కూడా చేసుకోవచ్చు తినాలనిపించినప్పుడు. కాకపోతే అమ్మవారికి అయితే శ్రేష్టం అని చెప్పి శ్రావణ మాసంలో ఎక్కువ చేస్తుంటారు. సో ఈ విధంగానైతే అన్ని ఉండలు చేసి పెట్టేసుకున్నా అండి. కొన్ని చిన్న చిన్న పెద్ద పెద్దగా కాకుండా అన్నీ ఒకే సైజులో ఎవరికి ఎంత నచ్చితే ఆ విధంగా సైజు ఇలా చేసి పెట్టుకోండి. సో ఆయిల్ అయితే పెట్టుకున్న ఆయిల్ ముందుగాల ఫస్ట్ పెద్ద పంట మీద వేడి చేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఈ విధంగా ఇళ్ళతోని తీసుకొని ఈ విధంగానైతే వేసేసుకున్నా. ఇలా వేసేసుకోండి ఒక్కొక్కటిగా. చూడండి, ఇప్పుడు మనం కొంచెం అది వేడి అయ్యి మంచి కలర్ మారే వరకు అలాగే ఉంచండి, కదపొద్దు వాటిని. కొంచెం విడిపోయినట్టు అయిన తర్వాత మనం కొద్దిగా ఇలా కలుపుతూ మనం కింద మీద మంచిగా బోండా అనేది మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుతూ మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. చూడండి ఈ కలర్ మంచిగా ఉంది కదా, మీద స్మూత్గా సాఫ్ట్గా. సో ఇప్పుడు స్మూ స్పూన్తో ఎలా చేసుకోవాలో చూపిద్దామండి, చూసేద్దాం. స్పూన్ జస్ట్ స్పూన్తో అయితే చాలా ఈజీ అండి. జస్ట్ ఎక్స్ట్రా పిండిని ఇలా అనుకొని స్పూన్లో వేసుకొని తీసుకోవడమే, చాలా ఈజీ ప్రాసెస్. స్పూన్తో కూడా ఎక్కువ స్పూన్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది చేయితో కంటే. స్పూన్తోనైతే మంచిగా ఇలా తీసి ఇలా వేయడమే అంతే. సేమ్ ఇవి కూడా అదే కలర్కి వచ్చే వరకు ఈ విధంగా కలుపుతూ మనము ఒక్కొక్కటిగా విడివిడిగా చేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఎప్పుడు కానీ మనం ఆ పూర్ణం లోపల బెల్లము పప్పు ఉంటుంది కదా, అది బయటికి రాకుండా చూసుకోవాలండి, జాగ్రత్త పడాలి. అది బయటకు వచ్చిందంటే ఆయిల్లో మొత్తము పేలిపోతుంది, ఆయిల్లో కూడా కలిసిపోతుంది, నల్లగా అయిపోతుంది. సో మళ్ళీ నెక్స్ట్ వేసిన మనం పూర్ణాలు వేస్తే అది మొత్తం కలర్ మారిపోతుంది. సో ఇదండి, నచ్చిందా అండి ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చేయరాని వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళు కూడా ఎవరైనా సరే. సో అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.